jangareddigudem మండలం శ్రీనివాసపురం, మైసన్నగూడెం గ్రామాలలో పోలీస్ కవాతు చేశారు. డీఎస్పీ రవీంద్ర ఆధ్వర్యంలో గ్రామ వీధులలో సాయుధ దళాలతో మార్చ్ ఫాస్ట్ జరిపారు. ఈ కార్యక్రమంలో సీఐ రాజేష్ కుమార్, ఎస్ఐ జ్యోతి బసు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో అసాంఘిక కార్యకలాపాలకు చేపట్టిన కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఏలూరు వారు శ్రీమతి మేరీ ప్రశాంతి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏదైతే ఎలక్షన్ జరిగే రోజుల్లో సమస్యాత్మక గ్రామాలు అయితే ఉన్నాయో వాటన్నిటి కూడా మేము క్రిటికల్ పోలీస్ బూత్ గా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో పర్టికులర్ గా ముఖ్యంగా మన శ్రీనివాసపురం, ఈ మైసన్నగూడెం గ్రామాల్లో ఈ రోజు మన యొక్క కేంద్ర బలగాలైన సిఐఎస్ఎఫ్ వారి యొక్క బలగాల్ని సుమారుగా ఒక తొంభై మంది ఈ రోజు అందరూ కూడా మాతో పాటు మా యొక్క డిఎస్పీ గారు గౌరవ రవిచంద్ర గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో రాబోయే ఎలక్షన్స్ లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడం, వారిలో ఏ విధమైన కక్ష రాజకీయ కక్షలకి వాళ్ళకి కూడా భయపడకుండా వాళ్ళు నిర్భయంగా నిష్కర్షంగా వాళ్ళు ఏదైతే ఒక ఒక అభిమాని నాయకుడిని ఆరాధిస్తారో వారికి ఓటేయటమే అది ఒక ప్రధాన లక్ష్యంతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఏ విధమైన భయభ్రాంతులకు మీకు గురి కావక్కర్లేదు. మీకు మేమందరం కూడా అండ ఉన్నాం. కేంద్ర బలగాలు ఎప్పుడు కూడా ఎలక్షన్స్ అయ్యి ఈ యొక్క ఫలితాలు వచ్చే వరకు కూడా అందరూ కూడా మనతో ఉంటారు. మీ అందరికీ రక్షణగా కొన్ని వేల దూర వేల కిలోమీటర్ల దూరం నుంచి వీరందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబాలను వదిలిపెట్టి మీకు సేవ చేయడానికి ఈ ప్రజల్లో ధైర్యాన్ని కల్పించడానికి ఇక్కడ వచ్చారు. మీరందరూ కూడా వారికి సేవతనివ్వండి. ఈ యొక్క గ్రామంలో ఎవరైతే రౌడీ మొక్కలు, అల్లరి మొక్కలు, ఎవరిక పోకిరి మొక్కలు అసాంఘిక కార్యక్రమాలు చేయాలనుంటారో వాళ్ళని తుదముట్టి తుదముట్టిస్తాం. ఖబర్దార్ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క రాబోయే ఎలక్షన్స్ లో ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయినా సరే వారి యొక్క వారిని చట్ట ప్రకారంగా వారిని ఒక ఒక కబంధ హస్తాల్లో ముగించి ఈ ఎలక్షన్స్ ఎప్పుడైతే జరుగుతాయో ఎప్పుడు కూడా ఈ యొక్క ప్రతి ఎలక్షన్స్ కూడా వాళ్ళని బైండ్ అవుట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాం. వాళ్ళని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారో వాళ్ళందరూ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. ఈ యొక్క ప్రజల్ని కూడా భయభ్రాంతులకు గురి చేయకుండా చక్కగా ఈ ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగించడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మా యొక్క ఉన్నతాధికారులందరూ కూడా పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతుంది జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కూడా మన యొక్క రక్షణ కవచంగా ఈ యొక్క కేంద్ర బలగాలు ఉంటాయి. మా యొక్క సివిల్ పోలీస్ పోలీసుతో వీళ్ళందరూ కూడా ఉండి మీకు చక్కని భయాందోళనకు లేకుండా మీకు ధైర్యాన్ని కల్పించి మీరు రాబోయే జూన్ లో జరిగే ఎలక్షన్స్ లో మీ అందరూ పాల్గొనాలి. అట్లాగే ఇప్పటికే ఎవరైనా సరే మీరు ఈ యొక్క ఓటు హక్కు నమోదు చేసుకోకపోతే నమోదు చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మనకు వజ్రాయుధం లాంటి ఈ యొక్క ఓటు హక్కుని మీరు యొక్క వినియోగించుకుని ఈ యొక్క రాబోయే ఎలక్షన్స్ లో ప్రశాంతంగా మన యొక్క చింతలపూడి నియోజకవర్గం అలాగే jangareddigudem సబ్ డివిజన్ అందరూ కూడా పీస్ఫుల్ గా ఈ యొక్క ఎలక్షన్స్ లో మంచిగా చేస్తారని చెప్పి ఆశిస్తూ ప్రజలందరూ కూడా మరోసారి మేము పోలీసు వారు మీకు ధైర్యంగా ఉన్నాం. మీరు ఏ విధమైన భయాందోళనకు గురి కాకుండా ఉండడానికి ఈ యొక్క కవాతులు చేస్తా ఉన్నాం, ఇంకా చేస్తూనే ఉంటాం. ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా మేము ఈ యొక్క ప్రతి గ్రామంలో మూల మూల తిరిగి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి దగ్గర అవుతాం. పోలీసుల యొక్క సపోర్ట్ ఇస్తాం. మీ అందరూ కూడా నిగ్రహంగా నిగ్రహంగా చక్కగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.